తిరుపతి రూరల్ మండలం సి మల్లవరం పంచాయతీ కార్యాలయంలో అధికారులు, సిబ్బంది ఇకపైన ఎలాంటి అవినీతికి పాల్పడకుండా ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించే విధంగా విధులు నిర్వహించాలి అంటూ పి మల్లవరం పంచాయతీ టీడీపీ ఇన్ఛార్జ్ మనోహర్ చౌదరి సూచించారు. రాష్ట్రంలోని సుదీర్ఘ విరామం తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన సందర్భంగా గురువారం తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం తిరుపతి రూరల్ మండలం సి మల్లవరం పంచాయతీ కార్యాలయంలోని పనిచేస్తున్న అధికారులకు, సిబ్బందికి ఆ పంచాయతీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మనోహర్ చౌదరి ఆధ్వర్యంలోని స్వీట్స్ ను పంచిపెట్టి కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా ముందుగా గ్రామ దేవత నడివీధి గంగమ్మ ఆలయం వద్ద పూజలు నిర్వహించి కొబ్బరికాయలు కొట్టారు. అనంతరం అక్కడి నుంచి మనోహర్ చౌదరి తన అనుచరులతో కలిసి ర్యాలీగా పంచాయతీ కార్యాలయం వద్దానికి చేరుకుని అధికారులకు, సిబ్బందికి స్వీట్స్ ను పంచిపెట్టి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. టీడీపీ పాలనలో అధికారులకు ఎలాంటి వేధింపులు ఉండవని, అధికారులు నిష్పక్షపాతంగా అవినీతికి చోటు లేకుండా విధులు నిర్వహించాలని సూచించారు. ఈ కార్యక్రమంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సార్ చూడండి, సార్ చూడండి. సూపర్.
ఉండు ఉండు అన్న మనోహర్ చూడు, ఇటు చూడు నా మనోహర్ అన్న.
మనోహర్ చూడు, కెమెరా చూడాలి బా మీరా.
రెండు అయితే భలే రాసినారా.
సీఎం సీఎం చంద్రబాబు నాయుడుకే, చంద్రబాబు నాయుడుకే, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, నాయకత్వం, ఎమ్మెల్యే నాయకత్వం, ఎమ్మెల్యే నాయకత్వం, ఎమ్మెల్యే నాయకత్వం.
బయలుదేరి పోనీ మళ్ళీ.
పోయేదా?
సీఎం చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నాని అన్న గారి నాయకత్వం, నాని అన్న గారి నాయకత్వం, నాని అన్న గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
నాకు ఈ ఆఫీస్ ముఖ్యం. ఈ ఆఫీస్ అంటే 10 రూపాయలు. తిరుపతి అగుడిపాలు అగుడు ముగుడిపాలు అనుభవం లేదా?
సీఎం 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 చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, నాని నాయకత్వం, నాని నాయకత్వం, నాని నాయకత్వం.
ఏం చేసినాడు? ఏం చేసినాడు?
జై తెలుగుదేశం! చంద్రబాబు నాయుడుకే, చంద్రబాబు నాయుడుకే, చంద్రబాబు నాయుడుకే,
నాయకత్వం వద్దాలని,
చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, నాని నాయకత్వం, నాని నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, నాయన నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, నాయన నాయకత్వం, నాయన నాయకత్వం, నాయన నాయకత్వం, నాయన నాయకత్వం, నాయన నాయకత్వం, చంద్రబాబు నాయుడుకే, చంద్రబాబు నాయుడుకే, చంద్రబాబు నాయుడుకే, చంద్రబాబు నాయుడు నాయకత్వం. సీఎం, సీఎం జిందాబాద్, సీఎం జిందాబాద్. సీఎం, సీఎం.
ఫోటో వీడియోగ్రాఫర్.
కొట్టేదా? కొట్టండి. కొట్టండి, కొట్టండి. ఇంకా ఉన్నాయి.
జై బాబు, జై జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు.